హలో అండి, నేను Chetan Hasini. ఈరోజు అయితే వంటింటి చిట్కాలు చెప్తున్నాను. మనకైతే ఎక్కువగా పప్పు తీసుకుంటాం, దాన్ని కందిపప్పు అది ఎక్కువ స్టోరేజ్ ఉంటే ఇలా చేసుకోండి. ఎక్కువ తీసుకున్నప్పుడు పురుగులు పడిపోతుందని అది నిల్వ ఉండడానికి ఇలా చేసుకోండి. మీరైతే వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే కందిపప్పు ఒక స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే 1 స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని పసుపు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. పప్పు అంతా ఇలా బాగా చేతిలో బాగా కలపండి. ఇలా కలుపుకుంటే మనకు పురుగులు పడదు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. బాగా కలుపుకోండి. ఇప్పుడైతే రెండు చేతులని ఇలా కలుపుకొని ఒక బాక్స్లో వేసుకోండి. అయితే మనకు పురుగులు అయితే ఎక్కువగా పురుగులు పడదు, పప్పు అయితే చాలా బాగుంటుంది. అయితే మనము సాంబార్ చేసినప్పుడు 1-2 టైం బాగా కడుక్కొని చేసుకోండి. చూడండి, ఇప్పుడు స్టాక్ చేసుకున్నాను. ఒక బాక్స్లో కంటైనర్ వేసుకుంటే మనకి ఎక్కువ రోజులు వస్తుంది. మీకు ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్ చెప్తున్నాను. ఇప్పుడైతే గోధుమ పిండి ఎక్కువగా తీసుకుంటున్నాము. ప్యాకెట్లో తీసుకుంటాం, లేకపోతే లూస్లో కూడా తీసుకుంటాము. గోధుమ పిండి అయితే నిల్వ ఉండడానికి ఇలా చేసుకోండి. అయితే పురుగులు పడకుండా నిల్వ ఉండడానికి అయితే ఇలా చేసుకోండి. ఇప్పుడు ఒక స్టీల్ బాక్స్ తీసుకోండి. తడి లేకుండా బాగా కడుక్కొని తడి లేకుండా గోధుమ పిండిని వేసుకోండి. ఇలా వేసుకోండి. తడి లేకుండా ఉండాలి. తడి లేకున్నప్పుడు బాక్స్లో అయితే ఇలా పిండి అయితే ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎండుమిర్చి ఉంటుందని ఎండుమిర్చి ఇలా వేసుకోండి. ఇలా వేసుకుంటే గోధుమ పిండిలో పురుగులు పడదు, మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. గోధుమ పిండి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఎండుమిర్చి వేసుకుంటే పురుగులు పడదు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే మరో టిప్ చెప్తున్నాను. ఇప్పుడైతే మరో టిప్స్ చెప్తున్నాను. ఇప్పుడు ఉద్దిపప్పు అంత ఎక్కువగా స్టాక్ తీసుకుంటున్నాం దాన్ని ఆ ఉద్దిపప్పులో పురుగులు పడకుండా ఉండడానికి ముందుగా ఒక కంటైనర్ తీసుకోండి. తడి లేకుండా ఉండండి. దాంట్లో సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఉద్దపప్పు కొంచెం వేసుకోండి. ఒక అర్ధం వేసుకున్న తర్వాత ఇంకా కొంచెంగా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడైతే ఇంకొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఉద్దపప్పు వేసి ఇంకా కొంచెం ఉంటుందని ఆ ఉద్దపప్పు వేసుకొని క్లోజ్ చేసుకోండి. ఇలా వేసుకుంటే మనకైతే పురుగులు పడదు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇంకొంచెం పైన కొంచెం సాల్ట్ వేసుకోండి. ఉద్దపప్పు అయితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది ఇలా కంటైనర్లో వేసుకుంటే. మీకు ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ చెప్తున్నాను. ఇప్పుడైతే శనగపప్పు ఉంటుందని అది ఎక్కువ రోజులు పురుగులు పడిపోతుంది. ఇలా చేసుకోండి అయితే పురుగులు పడదు. మనం ఎక్కువగా తీసుకొస్తాం దాన్ని, అది ఎక్కువగా పురుగులు పడిపోతుంది. ఇలా చేసుకోండి అయితే పురుగులు పడదు. ఇప్పుడైతే శనగపప్పుకైతే ఆయిల్ 1 స్పూన్ వేసుకోండి. మనం వంటకు యూజ్ చేస్తాం దాన్ని. ఆయిల్ ఒక 2 స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత పసుపు కొంచెం వేసుకోండి. 2 స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా కలుపుకోండి. పప్పుని అయితే ఇలా బాగా కలపండి. కలిపిన తర్వాత చూడండి, ఒక 2 నిమిషాల పాటు ఆయిల్ అయితే ఇలా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక కంటైనర్ తడి లేకుండా ఒక స్టీల్ బాక్స్లో అయినా ప్లాస్టిక్ బాక్స్లో ఇలా వేసుకోండి. అయితే తడి లేకుండా ఉండాలి. ఇలా వేసుకుంటే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి, ఇలా వేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ చెప్తున్నాను. పెసలు ఉంటుందని పెసరపప్పు ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా చేసుకోండి. ఒక కంటైనర్ తీసుకోండి. దాంట్లో ఎండుమిర్చి ఒక 3 వేసుకోండి. కింద ఎండుమిర్చి వేసుకున్న తర్వాత పెసరపప్పు ఇలా వేసుకోండి. ఇలా వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పురుగులు పడదు. ఇలా పెసరపప్పు వేసుకున్న తర్వాత పైన ఒక ఎండుమిర్చి ఒక 3 వేసుకోండి. అయితే తడి లేకుండా ఉండాలి. మనకైతే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పురుగులు పడదు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 3 ఎండుమిర్చి వేసుకోండి. ఒక ఎండుమిర్చి ఇలా వేసుకోండి పైన, అయితే పురుగులు పడదు, మనకైతే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ చెప్తున్నాను చూడండి, ఇలా వేసుకోండి. ఇప్పుడైతే ఇదైతే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది ఇలా వేసుకుంటే. ఇప్పుడైతే మరో టిప్స్ చెప్తున్నాను. ఇప్పుడైతే రవ్వ ఎక్కువగా తీసుకుంటున్నాం దాన్ని, Suji rava తీసుకుంటున్నాం దాన్ని. ప్యాకెట్ రవ్వ లేకపోతే లూస్లో కూడా తీసుకొస్తాం దాన్ని. అది మనమైతే ఎక్కువ రవ్వ తీసుకుంటాం దాన్ని, Suji rava. అది నిల్వ ఉండడానికి పురుగులు పడిపోతుంది. ఇలా చేసుకోండి. లవంగాలు తీసుకోండి, ఒక 6 లవంగాలు తీసుకొని రవ్వలో ఇలా వేసుకొని కలుపుకోండి. ఇదైతే మనం వేసుకుంటే పురుగులు పడదు, ఎక్కువ రోజులు నిల్వ వస్తుంది రవ్వ అయితే. మనకైతే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు బాగుంటుంది రవ్వ అయితే. టిప్స్ నచ్చితే మీకు లైక్ చేసుకోండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. రవ్వ అయితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే మైదాను ఎక్కువ 1 కేజీ 2 కేజీ తీసుకుంటాం దాన్ని. ఒక కంటైనర్ వేసుకోండి, తడి లేకుండా ఉండాలి. ప్లాస్టిక్లైనా స్టీల్ అయినా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకుంటే పురుగులు పడదు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మైదా అయితే, మైదా పిండి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా కలుపుకుంటే మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్, ఇప్పుడైతే భీము రైస్లో ఎక్కువగా పురుగులు పడుతుందని ఇలా వెల్లుల్లి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మనకు రైస్లో పురుగులు పడదు.
ఈ టిప్స్ నచ్చితే మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వెల్లుల్లి ఇలా పెట్టుకుంటే అయితే పురుగులు పడదు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. వెల్లుల్లి ఇలా ఒక 3 పెట్టుకోండి, అయితే ఒక 2-3 పెట్టుకోండి. రైస్లో ఇలా పెట్టుకోండి. పెట్టుకొని బాక్స్ క్లోజ్ చేసి పెట్టుకున్న నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరో ఎన్నో టిప్స్ చెప్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. ఈ టిప్స్ అయితే మీకు చాలా ఉపయోగపడుతుంది, మీరు ట్రై చేసి చూడండి. నేనైతే ఇంకా మరో ఎన్నో టిప్స్ మీకు అందుబాటులో తీసుకొస్తాను. బాయ్.